నదిలో సచైల స్నానం చేయబోతూ ఆగింది రేణుక. ఏదో కలకలం ఆమె దృష్టిని ఆకర్షించింది. కొంచెం దూరంలో ఎవరో గంధర్వుడు తన కాంతలతో జలక్రీడలు ఆడుతున్నాడు. వాళ్ల నవ్వులు, కేరింతలు ప్రవాహ శబ్దాన్ని మృంగివేస్తూ రేణుక చెవుల్ని తాకుతున్నాయి. అచిరకాలంలో ఆ గంధర్వుల జలక్రీడ శృంగార క్రీడగా మారిపోయింది. తన చుట్టూ వలయాకారంగా నిలుచున్న గంధర్వ కామ్యులతో ఆ గంధర్వుడు సాగిస్తున్న శృంగార చేష్టలు రేణుకను అచ్చెరువుపరుస్తున్నాయి. తడిసిన వస్త్రాలలోంచి కనిపించి కనిపించకుండా కనువిందు చేస్తున్న తమ అందచందాలతో ఆ భామలు తమ నాథుణ్ణి శృంగార తరంగాలలో ఓలలాడిస్తున్నారు. తన కళ్ల ముందు జరుగుతున్న జలశృంగారాన్ని రెప్పపాటు లేకుండా చూస్తూ ఉండిపోయింది రేణుక. కాలాన్ని మరిచిపోయింది. సయ్యాటలు చాలించి గంధర్వుడు తన కామినీజనంతో వెళ్ళిపోయాక రేణుక ఈ లోకంలోకి వచ్చింది. తాను కాలగమనాన్ని మరిచిపోయిందని, జలగ్రహణంలో ఆలస్యం జరిగిందని గ్రహించిందామె. త్వర త్వరగా స్నానం ముగించి నీళ్లు తీసుకొని ఆశ్రమం వైపు త్వర త్వరగా నడవసాగింది. తన హోమకార్యాన్ని త్వరగా రమ్మన్న తన ఆజ్ఞను నిర్లక్ష్యం చేసి ఆలస్యంగా వచ్చిన భార్యను ఆగ్రహంతో చూశాడు జమదగ్ని. ఇంత ఆలస్యం చేశావెందుకు? కోపంగా ప్రశ్నించాడు. ఆ ఆలస్యమైంది స్వామి, భయం భయంగా అంది రేణుక. కారణం? జమదగ్ని రెట్టిస్తూ అడిగాడు. చెప్పవా, చెప్పలేవా? రేణుక మౌనంగా తలవాల్చుకుంది. తన భార్య ఏదైనా నేరం చేసిందా? జమదగ్నిలో సందేహం ఉద్భవించింది. వెంటనే కళ్ళు మూసి యోగదృష్టిని ప్రసరించాడాయన. గంధర్వుల విచ్చలవిడి శృంగారాన్ని పారవశ్యంతో తిలకిస్తూ మైమర్చిపోయిన రేణుక యోగదృష్టిలో ఆయనకు కనిపించింది. తన ధర్మపత్ని అపరాధం చేసింది. పరుల శృంగారాన్ని, నిషిద్ధ శృంగారాన్ని పట్టపగులు చూస్తూ నేరం చేసింది. సకాలానికి జలగ్రహణం చేయకుండా రెండవసారి నేరం చేసింది. మానసిక రుగ్మతతో, చిత్త చాపల్ చాంచల్యంతో నువ్వు దారుణమైన నేరం చేశావు. అది క్షమార్హమైన నేరం కాదు, శిక్షార్హమైన నేరం. స్వామీ, నీకు తగిన శిక్ష విధిస్తాను, జమదగ్ని హూంకరించాడు. ఆశ్రమం వైపు చూపులు తిప్పి బిగ్గరగా పిలిచాడు, రుమణ్వంతా! ఆశ్రమం లోపల నుండి జ్యేష్ఠపుత్రుడు రుమణ్వంతుడు పరుగెట్టుకు వచ్చాడు. అతని వెనకే సుషేనుడు, విశ్వావసువు, వసువు వచ్చారు. నాన్నగారు! దగ్గరగా వచ్చిన రుమణ్వంతుడు వినయ విధేయులతో విధేయతలతో అన్నాడు. రుమణ్వంత, మీ అమ్మ దారుణమైన అపరాధం చేసింది. ఆమెకు శిరచ్ఛేద శిక్ష విధిస్తున్నాను. నాన్నగారు, రుమణ్వంతుడు ఆశ్చర్యంగా నమ్మలేనట్టు అన్నాడు. రేణుక భయాందోళనతో చూస్తోంది. మీ అమ్మకు శిరచ్ఛేదం చెయ్యి. నాన్నగారు, ఇది జమదగ్ని అనుశాసనం. నీ తండ్రి గారి ఆజ్ఞ. ఆజ్ఞను తక్షణం పాలించు, జమదగ్ని గర్జించాడు. క్షమించండి నాన్నగారు, నేను మాతృఘాతకుణ్ణి కాలేను. రుమణ్వంత, జమదగ్ని అరిచాడు ఆగ్రహంతో. రుమణ్వంతుడు తలవాల్చుకున్నాడు. సుషేణ, కరవాలం తీసుకో. అపరాధిని అయిన మీ అమ్మకు శిరచ్ఛేదం చేయి. నా వల్ల కాదు నాన్నగారు, నేను ఆ పాపం చేయలేను. జమదగ్ని మూడవ కుమారుడైన విశ్వావసు వైపు చింతనిప్పుల్లాంటి కళ్లతో చూశాడు. విశ్వ, రేణుకకు శిరచ్ఛేదం చెయ్యి. నాన్నగారు, అంత ఘోరమైన శిక్ష నాకు వేయకండి, నన్ను క్షమించండి. విశ్వావసు కంఠం వణికింది. జమదగ్ని చూపులు వసువు వైపు తిరిగాయి. మన్నించండి నాన్నగారు, కన్నతల్లిని చంపే కసాయిని కాను నేను, వసువు నేలచూపులు చూస్తూ అన్నాడు. తండ్రి ఆనత ఆనతిని కాదంటారా? మీకు తగిన శాస్తి చేస్తాను, జమదగ్ని బిగ్గరగా అరిచాడు. తగిన శాస్తి చేసి తీరుతాను. పరశురాముడెక్కడా? పరశురామా! అరణ్యం నుండి సమిధలు తీసుకుని శిష్యుడితో పాటు వస్తున్న పరశురాముడికి తండ్రి పిలుపు వినిపించింది. పరుగు పరుగున వచ్చాడు. తల వాల్చి నిల్చున్న తల్లిని, తలలు వాల్చి చేతులు కట్టుకుని నిల్చున్న అన్నలను నిప్పులు కక్కుతూ చూస్తూ అసహనంగా అటూ ఇటూ తిరుగుతున్న తండ్రిని ఆశ్చర్యంగా చూశాడు. నాన్నగారు అన్నాడు దగ్గరగా వస్తూ. పరశురామ, మీ అమ్మ సాధ్యకి తగన తగని నీచమైన అపరాధం చేసింది. ఆమెకు శిరచ్ఛేదం శిక్షగా విధించాను. నీ అన్నలు నలుగురు శిరచ్ఛేదం చేయకుండా నా ఆజ్ఞను ధిక్కరించారు. వీళ్లకు కూడా శిక్ష విధిస్తున్నాను. ఆ శిక్షలను నువ్వు కార్యరూపంలో పెట్టాలి. శిక్షలు ఏమిటో చెప్పండి, పరశురాముడు నిబ్బరంగా అన్నాడు. రేణుక, పరశురాముడి నలుగురు అన్నలు ఆశ్చర్యంగా చూశారు. వాళ్లకు కూడా మీ అమ్మకు విధించిన శిక్షే శిరచ్ఛేదం, జమదగ్ని ఆవేశంగా అన్నాడు. ఆజ్ఞ. పరశువును కుడి చేతిలోని వాటంగా పట్టుకున్నాడు పరశురాముడు. తన వైపే ఆశ్చర్యంగా అశ్రునయనాలతో చూస్తున్న అమ్మను అన్నలను తీక్షణంగా చూశాడు. అమ్మ అన్నలు దయచేసి తలలు వాల్చి మోకరిల్లండి. అందరూ కన్నీళ్లతో దీనంగా చూస్తూ మోకాళ్ల మీద కూర్చున్నారు. పరశురాముడు తల్లి వద్దకు వెళ్ళాడు. అమ్మా, నీ తండ్రి గారి ఆజ్ఞ పాలించు నాయనా, రేణుక నిబ్బరంగా పలికింది. పరశురాముడి చేతిలోని పరశువు తెల్లగా మెరుస్తూ కిందికి దూసుకెళ్ళింది. ఎర్రగా మెరుస్తూ పైకి లేచింది. రేణుక శిరస్సు జమదగ్ని పాదాల ముందు నేల మీద పడి దొర్లింది.
పరశువు ఎర్రగా మెరుస్తూ పైకి లేచింది, కిందికి దిగింది. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు. భార్యాబిడ్డల ఖండిత శిరస్సులను కలయజూసి జమదగ్ని పరశురాముడి వైపు గర్వంగా చూశాడు. ఆయన కళ్ళు మెరుస్తున్నాయి. భళా పరశు, భళా, ఈ జమదగ్నిని మెప్పించావు. ఏదైనా వరం కోరుకో, ఎంత గొప్ప వరమైనా సరే. ధన్యోస్మి నాన్నగారు, నా జనయిత్రిని, నా అన్నలను పునరుజ్జీవితులను చేయండి. నాకు కావలసిన గొప్ప వరం అదే, పరశురాముడు వినయంగా అన్నాడు. నన్ను ఓటము లేని వాడిగా దీవించండి. నేను చిరంజీవిగా జీవించేలా మరొక వరం ఇవ్వండి. జమదగ్ని చిరునవ్వుతో చూశాడు. ఎవరి శిరస్సును వారి మొండేనికి జత చేయి, నువ్వు కోరినవన్నీ ఇస్తున్నాను. పరశురాముడు ఐదుగురి మొండేలను వెల్లకిలా తిప్పాడు. శిరస్సులను మొండేలకు జత చేసి తండ్రి వైపు చూశాడు. జమదగ్ని ఏదో మంత్రం జపిస్తూ కమండలంలోని జలాన్ని శరీరాల మీద చల్లాడు. రేణుక, రుమణ్వంతుడు, సుషేణుడు, విశ్వావసువు, వసువు పునరుజ్జీవితులై పైకి లేచారు. ఆశ్చర్యంగా జమదగ్నిని పరశురాముణ్ణి చూశారు. పరశురాముడు మీ అందరి ప్రాణప్రతిష్ఠను వరంగా కోరాడు. జమదగ్ని అందరినీ చూస్తూ అన్నాడు. పరశురాముడు తల్లిని అన్నలను కలయజూశాడు. నాన్నగారి ఆజ్ఞను నేను కూడా ధిక్కరించి ఉంటే మనందరినీ ఘోరంగా శపించి ఉండేవారు. ఆయన ఆజ్ఞను శిరసావహించి మీకు శిరచ్ఛేదం చేసి ప్రతిఫలంగా వరం అడిగి మీ ప్రాణాలు తిరిగి ఇవ్వమని కోరితే తప్పకుండా మిమ్మల్ని బ్రతికిస్తారు. అది తెలిసే నేను క్షణంలో నిర్ణయించుకుని మీ తలలు నరికాను. ఆ క్షణాలలో మిమ్మల్ని ఎనలేని క్షోభకు గురి చేశాను. క్షమించండి. మాకు ప్రాణభిక్ష పెట్టావు పరశు, నిన్ను క్షమించడం దేనికి? నాన్నగారే మమ్మల్ని క్షమించాలి, రేణుక ఆనంద బాష్పాలు రాలుస్తూ అంది. నేరాలకు శిక్ష అనుభవించారు. మీ పాపాలన్నీ ప్రక్షా ప్రక్షాళితమయ్యాయి రేణుక, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. అంతా మీ దయ, పరశురాముడి సమయస్ఫూర్తి, రేణుక భర్త పాదాలు స్పృశిస్తూ అంది. రుమణ్వంతుడు, సుషేనుడు, విశ్వావసువు, వసువు ఒక్కొక్కరే పరశురాముణ్ణి ప్రేమగా కౌగిలించుకున్నారు. ఆనంద బాష్పాలు రాలుస్తూ మౌనంగా కృతజ్ఞతలు చెప్పారు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.